Team India star batter Virat Kohli చరిత్ర సృష్టించాడు. అంతర్జాతీయ వన్డేల్లో చేజింగ్లో ఎనిమిది వేల పరుగుల మైలురాయిను అందుకున్న ఆటగాడిగా చరిత్రలో నిలిచాడు. అయితే ఈ ఘనతను అందుకున్న రెండవ బ్యాటర్గా నిలిచాడు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఆస్ట్రేలియాతో మంగళవారం జరిగిన సెమీఫైనల్లో విరాట్ కోహ్లీ ఈ ఫీట్ను సాధించాడు. అయితే ఈ జాబితాలో సచిన్ తెండూల్కర్ ఎనిమిది వేల ఏడు వందల ఇరవై పరుగులతో అగ్రస్థానంలో ఉండగా విరాట్ కోహ్లీ ఎనిమిది వేల ప్లస్ పరుగులతో రెండో స్థానంలో నిలిచాడు. ఈ ఇద్దరికి దరిదాపుల్లో మరి ఏ బ్యాటరు లేడు. ఎందుకంటే రోహిత్ శర్మ ఆరు వేల నూట పదిహేను పరుగులతో మూడో స్థానంలో కొనసాగుతున్నాడు. అయితే సనత్ జయసూర్య ఐదు వేల చిల్లర, జాక్వాస్ కల్లీస్ ఐదు వేల ఐదు వందల పరుగులతో తర్వాత స్థానంలో కొనసాగుతున్నారు. చేసింగ్ అంటే పండుగ చేసుకునే విరాట్ కోహ్లీ మరోసారి అద్భుతమైన బ్యాటింగ్తో ఆకట్టుకున్నాడు. నిజానికి విరాట్ కోహ్లీకి చేసింగ్ అంటే పూనకాలు వస్తాయి. అందులోనూ సెమీఫైనల్స్, ఫైనల్స్ ఇట్లాంటి మ్యాచెస్ అంటే ఇంకా వెంపర్లెత్తిపోతాడనమాట. అయితే ఇక నూట యాభై తొమ్మిది ఇన్నింగ్స్ ఆడిన కోహ్లీ నలభై శతకాలతో ఎనిమిది వేల పరుగులు పైగా చేయటం గమనార్హం. అంతకు మునుపు ఫీల్డింగ్ సందర్భంగా విరాట్ కోహ్లీ భారత క్రికెట్ దిగ్గజం రాహుల్ ద్రావిడ్ ఆల్ టైమ్ రికార్డును అధిగమించాడు. అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక క్యాచ్లు అందుకున్న భారత ప్లేయర్గా నిలిచాడు. ఆస్ట్రేలియా బ్యాటర్ జోస్ ఇంగ్లీష్ క్యాచ్ను అందుకోవడం ద్వారా ఈ ఫీట్ను సాధించాడు. అయితే ఈ మ్యాచ్లో జోస్ ఇంగ్లీష్ తో పాటు నాథన్ ఎల్లిస్ క్యాచ్లు అందుకున్న కోహ్లీ మూడు ఫార్మాట్లలో కలిపి మూడు వందల ముప్పై ఆరు క్యాచ్లతో భారత్ తరఫున టాప్ లో కొనసాగుతున్నాడు. రాహుల్ ద్రావిడ్ మూడు వందల ముప్పై నాలుగు క్యాచ్లతో రెండో స్థానంలో ఉన్నాడనమాట. అయితే ఈ మ్యాచ్ తోనే ఆ రికార్డును బ్రేకప్ చేశాడు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలోనే భారత్ తరఫున అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా కూడా కోహ్లీ రికార్డ్ సాధించాడు. ఐసీసీ వన్డేలలో అత్యధిక వన్ హాఫ్ సెంచరీలు నమోదు చేసిన బ్యాటర్గా కూడా అద్భుతమైన రికార్డును సాధించాడు. ఈ క్రమంలో అతను సచిన్ తెండూల్కర్ రికార్డును అధిగమించాడు. సచిన్ ఇరవై మూడు హాఫ్ సెంచరీలు నమోదు చేస్తే కోహ్లీ ఇరవై నాలుగు చేశాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.